తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, బ్రహ్మీ ముహూర్తం అంటాం. ఆ సమయంలో లెగిసి మనం దైవారాధన చేసినా లేకుంటే పిల్లలు చదువుకున్నా అసలు లేవటమే చాలా ముఖ్యం. చాలా సందర్భాల్లో మీరు బ్రహ్మీ ముహూర్తంలో లేవటం గురించి మాట్లాడారు కదా, అసలు ఆ ముహూర్తం యొక్క విశిష్టత ఏంటండి?
మనకి సూర్యుడితో పాటు కదా మన సైకిల్ వెళ్ళేది.
అవును,
ఇది జనరల్గా చెప్పుకుందాం మనం. బ్రాహ్మీ ముహూర్తము దాని ప్రాశస్త్యము పెద్దవాళ్ళు ఎవరైనా చెప్తూనే ఉంటారు. మనం సూర్యుడితోటే మాట్లాడుకుందాం. ఈ సూర్యుడిని హోరాకాలాలు అని చెప్తుంటారు. ఈ హోరలు ఏంటంటే ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క సమయంలో యాక్టివ్గా ఉంటుంది. వరుసగా హోరలు మారుతూ ఉంటాయి. రెండు ప్రతి రెండు రెండు గంటలకి చొప్పున మారుతూ ఉంటాయి, లేదా గంటన్నర చొప్పున మారుతూ ఉంటాయి. ఈ సమయంలో ఈ సమయాల్ని బట్టి మన శరీరంలో ఉన్న అవయవాల పనితీరు కూడా బాగుంటుంది.
అవునండి.
సూర్యుడి సైకిల్ తోటి బాగుంటుంది. అందుకని మన భోజన వేళలు కూడా దానికి తగ్గట్టుగా రాత్రిపూట తక్కువ తినాలి, మధ్యాహ్నం హెవీగా తినండి, పొద్దున పూట ఇలా తినండి, ఇవన్నీ మనం ఏంటంటే సైకిల్ని బట్టే కదా చెప్పారు. అవునా? ఇప్పుడు ఈ బ్రాహ్మీ ముహూర్తం అనేది ఎప్పుడు వస్తుంది? తెల్లవారుజామున మూడున్నర నుంచి మూడు ముప్పావుకి బ్రాహ్మీ ముహూర్తం. బ్రహ్మ ముహూర్తం అంటారు. బ్రహ్మకి సంబంధించింది కాబట్టి బ్రాహ్మీ అని చెప్పారు. బ్రహ్మ ముహూర్తం, బ్రహ్మకి సంబంధించిన ముహూర్తాన్ని బ్రాహ్మీ ముహూర్తము అంటారు. ఇప్పుడు ఈ మూడున్నర నుంచి మూడు ముప్పావు నుంచి లేచి తెల్లవారుజామున ఆ సమయంలో బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. సూర్యుడు రావడానికి ముందు, ఆయన రావడానికి ముందే కదా ఇదంతా జరిగేది.
ఓకే. అవునండి.
తర్వాత వేకు పొద్దున వెనముద్దలాగా వేడు దాన్ని అంటే వేగు చుక్క పొడుస్తుంది అని చెప్తారు. ఆ చుక్క పొడిచేసరికల్లా మనం ఈ సైకిల్తో పాటు ఎవడైతే సూర్యుడితో పాటు లేచి సూర్యుడితో పాటు సూర్యుడితో పాటు రోజంతా తిరిగి సాయంకాలం పడుకుంటాడో వాడికి బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. ఇప్పుడు దీనికి మూడున్నరకి లేవాలనుకుందాం, దానికి ఎప్పుడు పడుకోవాలమ్మా? వాడు ఎప్పుడు తినాలి? ఎప్పుడు తిని ఎప్పుడు పడుకుంటే వాడు మూడున్నరకి లేవగలుగుతాడు? రాత్రి పది తర్వాత పడుకుని పదకొండు తర్వాత పడుకుని మూడు దాకానే పడుకోవాలంటే ఈ నాలుగు గంటల నిద్రే సరిపోయేంత పద్ధతి ఉంటుందా శరీరానికి? అంత దిటవు
లేదు మనకి.
ఎలా ఉంటుంది? మనం రోజంతా స్ట్రెస్లో గడుపుతాం,
అవునండి.
ప్రతి రోజంతా స్ట్రెస్సే. మనం రిలాక్స్ అయ్యేది ఎప్పుడు ఈ స్ట్రెస్ నుంచి? గాఢమైన నిద్రలో. ఆ నిద్ర పట్టే సమయం కనీసం నాలుగు గంటలు అతి గాఢ నిద్రుండి రెండు గంటలు కనీసం కాస్త విశ్రాంతితో కూడిన నిద్ర ఉండాలి మనకి. మూడున్నరకి లేవాలి అంటే రెండున్నర, ఒకటిన్నర, పన్నెండున్నర, పదకొండున్నర, పదిన్నర, తొమ్మిదిన్నర, ఆరు గంటలు. అంటే నువ్వు నైన్ థర్టీకి కనీసం పడుకోవాలి.
కనీసం ఆరు గంటలు.
తొమ్మిదిన్నరకి పడుకోవాలంటే దీనికి మూడు గంటల ముందు తినాలి సిస్టమ్.
ఆరున్నరకి అన్నం తింటే ఆరున్నరకి డిన్నర్, రాత్రిపూట సప్పరంటాం పోనీ మనం రాత్రిపూట తినగలిగే ఆహారం ఆరు ఆరున్నరకి సూర్యాస్తమయం అవుతూనే తినేసావనుకో, గూట్లో దీపం నోట్లో ముద్ద తిన్నావనుకో, అప్పుడు నువ్వు తొమ్మిదిన్నరకి పడుకోగలవు.
అవును అవును
ఇప్పుడు ఏ చదువు చదువుకునేవాళ్ళు, ఏ ఉద్యోగం చేసేవాళ్ళు, ఏ వ్యాపారం చేసేవాడు ఆరున్నరకే ఇంటికొచ్చి అన్నం తిని కాసేపు వ్యవహారాలు అవి ఇవి చూసుకుని చదువుకుని ఇల్లు వాకిళ్ళు సవరించుకుని తొమ్మిదిన్నర పడుకుంటారో చెప్పు. కనీసం ఎయిత్ నైన్త్ క్లాస్కి వచ్చిన పిల్లల వల్ల కూడా కాదు కదా.
అవునండి.
వాళ్ళకు కూడా ఏవో స్పెషల్ క్లాస్ ఉంటే ఏడింటి టెన్త్ క్లాస్ పిల్లాడు, మా అబ్బాయి ఏడింటికి ఇంటికి వచ్చేవాడు ఇది వరకు సెవెన్ ఈవినింగ్ అక్కడ ఆకలేసి ఏదైనా చిన్న స్నాక్స్ తినేస్తే సెవెన్కి వచ్చి అన్నం తినరు పిల్లలు.
అంతే కదా.
అన్నం వేళ వెనక్కి వెళ్ళిందా? వీడిని బ్రాహ్మీలో లేవరా మాహేశ్వరిలో లేవరా అంటే ఎట్లా లేస్తాడమ్మా చెప్పు.
చాలా కష్టం రమ్మగారు, ప్రాక్టికల్గా కష్టం. కానీ ముహూర్తానికి ఉన్న బలం అయితే ముహూర్తానికి ఉంటుంది.
ఉన్నది ఉంది. పోనీ మూడున్నర కాదు నాలుగు దాటాక, పోనీ నాలుగు కాదు ఐదు, ఐదుకి లేవాలన్నా నువ్వు రాత్రి పదికి పడుకోవాలి. పది గంటలకు పడుకునే వాళ్ళు చక్కగా లేస్తారు. చాలామంది మేము లేస్తున్నాం అని పెడతారు.
అవును,
నువ్వు చెప్పు, పన్నెండింటికి పడుకుని మూడున్నరకు లేస్తామని చెప్పగలిగే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
అస్సలు ఉండలేకపోతాం రమ్మ.
అందులో విద్యార్థులు ఉండరు, ఈ కుర్రాళ్ళు చదువుకునే పెద్ద పిల్లలు ఉండరు, కొత్తగా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉండరు. ఎవరుంటారు? కడు వృద్ధులు, పెద్దవాళ్ళు, ఏ పని లేని వాళ్ళు, పగలు నిద్రపోగలిగే వాళ్ళు, నిద్ర తక్కువ ఉన్నా సరిపోయే ధోరణి ఉన్న శరీరతత్వం ధర్మమే, శరీర ధర్మమే అలాంటిది ఉన్నవాళ్ళు లేస్తారు.
ఇది మెయిన్.
యోగులు వీళ్ళు లేవగలుగుతారు. లేని వాళ్ళు ఎవ్వరూ లేవలేరమ్మా. ఈ బ్రాహ్మీ ముహూర్తాన్ని పట్టుకుని బ్రాహ్మీలో లేవాలి లేవాలి అని చావగొట్టకూడదు జయ, అది పొరపాటు. మన కాలధర్మాన్ని మనం మనం ఇప్పుడు ఎలా ఉన్నాం దాన్ని బట్టి కదా
ముందువన్నీ మార్చుకోకుండా ఒక పాయింట్నే పట్టుకొని దాని చుట్టూనే తిరుగుతున్నామేమో అనిపిస్తా ఉంటది ఒక్కొక్కసారి కదా రమ్మగారు.
పట్టుకుంటే ఎట్లా? అంతే. ఇప్పుడు ఇవి ఇవి ఇట్లా చెప్తారు పెద్దవాళ్ళు ఎవరో, బ్రాహ్మీ ముహూర్తంలో లే లేస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో చెప్తారు.
నిజమే.
జీవితంలో చాలా మార్పులు వస్తాయి పొద్దున్నే లేవటం వల్ల. నువ్వు పొద్దున్నే లేచి మధ్యాహ్నానికి కూడా నువ్వు ఇదే యాక్టివ్నెస్తో ఉండగలిగే వాడైతే నిద్రపోకుండా ఆ రాత్రి పడుకునే నాలుగైదు గంటల నిద్రే నీకు సరిపోతుందంటే నువ్వు ఇలా తొమ్మిదింటికే నిద్రపోగలిగే అవకాశం ఉంటుంది.
అవును,
కొంతమంది పడుకుంటున్నారు ఇప్పుడు అట్లా. అది అందరికీ ఎట్లా కుదురుతుంది? ఒక ఇంట్లో కుదురుతుంది.
కుదర కుదరొద్దండి,
వాళ్ళు మేము ఏడింటికే అన్నం తినేస్తాం, తొమ్మిదింటికే నిద్రపోతాం, మేము ఆరింటికే తింటామంటారు. అన్నిళ్లల్లో అది కుదరది.
అస్సలు సాధ్యం కాదు.
మేము చేయలేం చేయాలి, నేను చెప్తా కదా,
అదే అందరికీ సాధ్యం కావద్దు రమ్మగారు.
నేను చెప్పలేను, అందుకని నాకు చెప్పబుద్ధి కూడా కాదు. నేను లేవట్లేదు, నేను లేవలేను.
ఎలా చెప్తాం? పదకొండు గంటల దాకా చదువుకుంటాను నేను.
అవును.
ఇప్పుడు నాలాగా చదువుకునే వాళ్ళు పదకొండుకి పన్నెండు పదకొండింటికి నేను ల్యాప్టాప్ ఆపుతుంటే కూడా హలో రమా గారు అని ఒక మెసేజ్ వస్తుంది నాకు. నిజంగా ఇలా రావా?
అవును.
నా అంతటి నేను ఎవరికి మెసేజ్ పెట్టను, అది మాత్రం చేస్తా. పొరపాటు కూడా రాత్రి తొమ్మిది గంటలకు నేను ఎవరికి హలో కూడా అన్ను, వాళ్ళే చేస్తే ఇంకా నాకు తప్పదు.
తప్పదు.
అందరూ ఇప్పుడు నా బొట్టి వాళ్ళే ఉన్నారు కదా. మనం పనులు మానేసుకుని ఆపేసుకుని ఏమీ చేయక్కర్లేదు మనకు, లేదా మనకు పని చేయవలసిన అవసరం లేని పరిస్థితి అయితే నువ్వు అలాగే తొందరగా పడుకుని బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తావు.
లేదా మధ్యాహ్నటప్పుడు ఏదో కాసేపు ఒక అరగంట అట్లా ఒక కొడుకు తీస్తే ఓకేలే అనుకోవచ్చు.
ఓ కునుకు ఒక అరగంట పవర్ నాప్ తీస్తే కుదురుతుంది. ఇంత కొంచెం నిద్రే సరిపోతుంది, అలవాటు చేసుకోవాలి అని చెప్పే మహానుభావులు కూడా కొంతమంది కనిపిస్తారు.
అందరికీ సరిపోదు రమ్మగారు, చాలా ఇబ్బంది పడిపోతారు నిద్ర సరిపోతే.
ఎంత జబ్బు చేస్తుందో, సరిపడా నిద్ర లేకపోతే జబ్బు చేసినట్టు అయిపోతారు.
అవునండి. అవును.
మీరు బ్రాహ్మిలో లేవాలంటే మూడున్నరకు లేచి మీకు ఏదైనా, అది ఎవరికి మూడున్నరకు లేచి ఓ సంధ్యావందనం చేసుకునేవాళ్ళు, ఓ మంత్రోపదేశం ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏదో చేసి దేవ దేవుళ్ళకి ఏదైనా చేసుకోవాలి. మిగిలిన వాళ్ళంతా ఎందుకమ్మా హైరానా చెప్పు, ఎందుకు వచ్చిన హైరానా? అది ఇదివరకు కాలంలో ఏం చెప్పేవాళ్ళు బ్రాహ్మణులు, ఈ వ్యవహారాలన్నీ చేసేవాళ్ళు, లోకహితం కోసం యజ్ఞయజనాది క్రియలు చేసేవాళ్ళు, వాళ్ళకి బ్రాహ్మీ ముహూర్తం. సూర్యుడితో పాటు పడుకుని సూర్యుడితో పాటు లేచేవాళ్ళు, సూర్య సంబంధమైన క్రియలు చేసే వాళ్ళందరికీ, అంటే సూర్యుడితో సంబంధించిన వ్యవసాయం, వ్యవసాయ ఆధారితమైనటువంటి రకరకాల పనులు చేసేవాళ్ళు, మట్టితో పనిచేసేవాళ్ళు, వీళ్ళందరూ సూర్యుడి కంటే ముందు వేకుజామున లేవటం, తెల్లవారుజామున వెన వెనమందలాగా వస్తుంది, అది చూస్తారు, లేస్తారు, ఏవో ఇళ్లలో పనులు చేసుకుంటారు, తెల్లవారకుండానే బయలుదేరుతారు.
అవును.
వీళ్ళు ఎప్పుడు పడుకునేవాళ్ళు పాత రోజుల్లో? గూట్లో దీపం నోట్లో ముద్ద.
నోట్లో ముద్ద.
రాత్రిళ్ళు మనకల్లే ఫోన్లా, టీవీలా, ల్యాప్టాప్లా, ఆఫీస్ వర్క్లా, ఏమైనా కాల్సా ఏముండేవి? వాళ్ళు చేశారని మనం కూడా చేయాలంటే ఎలా కుదురుతుంది? ఇలా కంపెల్ చేయకూడదేమో అనుకుంటాను జయ, నా మటుకు నేను చెప్తున్నా కదా. మనం ప్రజల్ని మోసం చేయకూడదు, బలవంతం చేయకూడదు, చెప్పాలి.
రమ్మగారు ఇది ఇది ప్రాక్టికాలిటీ.
అవును
అవ్వందాన్ని అయిపోతుంది, చేసేయాలి, అదే కరెక్టు అంటే అది మసిపూసి మారేడుకాయ చేయటం కదా.
కాదు ఒకవేళ చేయటం కదా. మీరు ఇప్పుడు పొద్దున్నే లేచి ఆ సమయంలో లేవటం వల్ల జాగృతమయ్యే జీవశక్తి ఏంటో మీరు తెలుసుకోదలుచుకుంటే దానికి ముందు రాత్రి పెందరాళే పడుకోవటం మొదలుపెట్టండి
దానికి ముందు తినటం మొదలు పెట్టాలి.
మొదలుపెట్టండి సిక్స్ థర్టీ సెవెన్ అవ్వ లోపల ఆరు ఆరున్నర కల్లా అన్నం తినేయండి. మీరు ఏం తింటారో, అన్నం తింటారా, రొట్టెలు తింటారా, జావ తాగుతారా, అంబలు తీసుకుంటున్నారా, ఒట్టి రాగి మాల్టే తీసుకుంటారా, ఏది తీసుకున్నా ఏడు అవ్వకూడదు. సూర్యాస్తమయం అవుతూనే మీ అన్నం అయిపోవాలి. తొమ్మిది తొమ్మిదిన్నర కల్లా నిద్రపోండి. దానికి అరగంట ముందే స్క్రీన్ టైం ఆపేయండి.
పిల్లల్ని నిద్రపుచ్చుతాం మనం
అప్పుడు పిల్లల్ని నిద్రపుచ్చి మన పనులు మనం చేసుకుంటాం సాధారణంగా.
మామూలుగా. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇలా నిద్రపోతే అప్పుడు మీరు పెంద్రాలే పొద్దున్నే లేచే అలవాటు అవుతుంది. ఇప్పుడు ఎప్పుడు పడుకున్నా నాకు నాలుగుకే మెలకు వస్తుంది గంట కొట్టినట్టు అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళ క్లాక్ అట్లా ఫిక్స్ అయిపోయి ఉంటుంది.
అవును.
ఫిక్స్ అయిపోయిన క్లాక్ వాళ్ళకి చెప్పేది ఏమీ లేదమ్మా, మీరు మహానుభావులు, మిమ్మల్ని పొద్దున్నే మీ కాళ్ళకి దండం పెట్టాలి మేము.
అవును,
ఫిక్స్ కాని వాళ్ళ సంగతి. ఇలా చెయ్యాలనుకుంటే కనుక రాత్రి పడుకోండి, శరీరాన్ని శ్రమ పెట్టకూడదు. ప్రధానంగా చెప్తారు శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అని. మనకు ఇది ఉంటే ఏమైనా చెయ్యి, ఏదైనా చెయ్యి, దీన్ని ఆరో అనారోగ్యం పాలు చేయబోక, బలవంతం పెట్టద్దు.
ఏదైనా చేస్తాం. రైట్.
ఇలా చెయ్యి, రాత్రి పడుకో, పొద్దునే లే. ఈ సమయంలో ఏంటంటే మనకి శరీరం ప్రపంచం అంతా ఆక్సిజన్తో నిండి ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, శబ్దాలు ఉండవు. ఒక్క ఓంకారం చేసిన ఓం అన్నామంటే మన ఓము మనకే వందల సార్లు వినపడుతుంది. ఒక్క మంత్రం చేసామంటే అది వంద సార్లు చేసినట్టుగా అవుతుంది. సమయం వల్ల సూర్యోదయానికి ముందు ఆ సమయంలో ఉండేటువంటి ఎనర్జీ వేరేగా ఉంటుంది. ఆ సమయంలో చేసేటువంటి మంత్రోచ్చారణ కానీ, దైవ సేవ కానీ, విద్యాభ్యాసం కానీ మంచి ఫలితాన్ని ఇస్తాయి.
చాలా
హ్యాండ్ రైటింగ్ బాగుండని వాళ్ళు పొద్దున్నే మొహం కడుక్కోకుండా రాసుకోమనేవాడు మా రంగబాబు. హ్యాండ్ రైటింగ్ బాగుండేది కాదు. పొద్దున్నే లేవగానే, పొద్దున్నే లేచి ఐదింటికి లేచి మొహం కడుక్కోవద్దు, కూర్చుని రాసుకో అని రాస్తే అప్పుడు హ్యాండ్ రైటింగ్ బాగుంటుందని.
ఓకే, బాగుందిగా.
ఇలా ఏవైనా చెయ్యాలి. ఇప్పుడు ఏదైనా మంత్రోపదేశాలు అవి ఉన్న వాళ్ళకి మనం చెప్పేది లేదు, వాళ్ళు ఎలాగూ లేస్తారు. ఎర్లీ మార్నింగ్ లేవటం ఎప్పుడు కూడా సూర్యుడి కంటే ముందు లేవడం చాలా ఆరోగ్యకరం. అది బ్రెయిన్కి మంచిది, శరీరానికి మంచిది. రోజు చాలా మిగిలిపోతుంది మనకి.
అవును,
లేటుగా లేస్తే ఏముంది, బద్ధకం మిగులుతుంది, సమయం మిగలదు, వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది మనకి. అలా లేటుగా లేవటం అనేది ఒకటి ఫిక్స్ అయిపోతుంది బ్రెయిన్. ఆ లేటుగానే లేస్తాం, ఎప్పుడు పడుకున్నా లేటుగానే లేస్తూ ఉంటాం. దానికి ఫిక్స్ చెయ్యొద్దు. కానీ ఈ బ్రాహ్మీలో లేవాలని మీరు ఒంటి గంటకు పడుకుని మూడున్నరకు లేచి కూర్చుని ఏం చేస్తారు? కళ్ళు పడిపోతూ ఉంటాయి, ఒళ్ళు వాలిపోతూ ఉంటుంది. ఎందుకు? అది యాక్టివ్గా ఉండదు.
మైండ్ యాక్టివ్గా వర్క్ చేయదండి,
నువ్వు సరిపడా నిద్రిస్తే, నిద్ర కనుక ఇస్తే శరీరానికి బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది.
షార్ప్గా ఉంటాం.
ఆ సమయంలో ఉండేటువంటి పాజిటివ్ ఎనర్జీని మన మైండ్ అండ్ సోల్ తీసుకోగలుగుతాయి.
అవును,
ఫిట్గా ఉంటాం. అప్పుడే కాస్త ఎక్సర్సైజ్ చేయడానికో, కొంచెం యోగా చేయడానికో, కాస్త వాకింగ్ చేసుకోవడానికో, కాస్త దేవతార్చన చేసుకోవడానికో ప్రశాంతంగా మూడున్నరకు లేచి ఇంట్లో సామాన్లు సవరిస్తా, ఇల్లు ఉడుస్తా అంటే మిగిలిన వాళ్ళు తిట్టిపోస్తారు, అదో బాధగా ఉంటుంది.
అవకాశం.
అందరినీ లేపి కూర్చోబెట్టాలంటే వీళ్ళందరినీ రాత్రి తొమ్మిదింటికే పడుకోబెట్టాలి. మీ వల్ల అయితే చేయండి.
వాళ్ళు ఎవరో చెప్పారు చేయకపోతే కుదరదు, అందుకే వాళ్ళని వినమన్నాను అని ఇంట్లో ఒక్కళ్ళకి అది నచ్చుతుంది. ఇది ఆ చేయగలిగే వాళ్ళకి, ఏ పని లేని వాళ్ళకి, రాత్రిపూట ఏ వ్యవహారం చేయక్కర్లేని వాళ్ళకి నచ్చుతాయి అవన్నీ.
మిగతా వాళ్ళకన్నీ తెల్లారితే ఉరుకులు పరుగులు కదా రమ్మగారు.
వాళ్ళ తంటాలు వాళ్ళు పడాల్సింది. అవును,
అవునా? పిల్లలతో ఇంట్లో మనం ఎంతెంత ఉరుకులు పెట్టాలి, ఎంతెంత పరుగు పెట్టాలి, ఎన్నెన్ని పనులుంటాయి.
బ్రాహ్మీ ముహూర్తంలో లేవాల్సిందే అని నేను చెప్పేస్తాను అనుకున్నావా జయ నువ్వు?
నేను అనుకోలేదు రమ్మగారు, నాకు తెలుసు మీ గురించి.
లేవండమ్మా అవకాశం ఉన్నప్పుడు. ఇప్పుడు పండగలు అప్పుడు తెల్లవారుజామునే లేస్తాం, పొద్దునే తలంట్లు పోసుకోవటానికి, పూజ అది ఏర్పాటు చేసుకోవటానికి.
అవును అవును,
ఇదే మనం అలవాటు చేసుకుంటే భలే బాగుంటుంది అని అనిపిస్తుంది.
అది ఎప్పుడన్నా ఒకసారి లేస్తాం కాబట్టి
ఇప్పుడు మనం రోజు చేయాలంటే నేను చెప్పే కదా, లివింగ్ స్టైల్ మార్చుకోండి, అప్పుడు చక్కగా కుదురుతుంది.
మంచిది, సంతోషం.
ఆ సమయాన్ని పూర్తి పాజిటివ్ ఎనర్జీని మీరు ఆస్వాదించవచ్చు, అనుభవించవచ్చు, బాగుంటుంది.
చూద్దాం అసలు ఎలాంటి కామెంట్స్ పెడతారు, ఏంటి రమ్మగారు ఇలా చెప్పారు అని పెడతారో, లేదు చాలా కరెక్ట్గా చెప్పారు రమ్మగారు మేము కూడా మీతో ఏకీభవిస్తున్నాం అంటారో చూద్దాం.
నేను నా ఉద్దేశం చెప్పానమ్మా, అంతే.
రైట్ రమ్మగారు, నమస్తే.